పల్లెపాడు అనే చిన్న గ్రామం. పచ్చని పొలాలు, పర్వతాల మధ్యలో శాంతమైన వాతావరణం. ఈ గ్రామంలో 17 ఏళ్ల విజయ్ అనే బాలుడు ఉండేవాడు. అతను తెలివైనవాడు. కాని అలసత్వమే అతని పెద్ద శత్రువు. మొత్తం రోజు ఫోన్, గేమ్స్, వీధుల్లో తిరగడం. జీవితంలో ఏదైనా చెయ్యాలనే ఆలోచనే లేదు.
విజయ్ బాబు, కొంచెం చదివే ప్రయత్నం చేయి. పొరుగింటి పిల్లలందరూ చదువు మీద కాన్సంట్రేట్ చేస్తున్నారు.
అమ్మా, రిలాక్స్. నేను కూడా ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు ఎంజాయ్ చేయాలి.
బాబూ, ఎంజాయ్ ఎంజాయ్ అని లైఫ్ అంతా గడవదు. జీవితం అన్నది నీతో పాటు పరుగెడదు.
కాని విజయ్ మాట వినేవాడు కాదు. పెద్దల మాటలు అతనికి బోరింగ్గా, ఒత్తిడిగా అనిపించేవి. ఒకరోజు విజయ్ రోడ్డుపై నడుస్తుంటే గ్రామంలో అత్యంత గౌరవనీయుడు రామయ్య గారు అతన్ని పిలిచారు.
బాబు విజయ్, ఒక చిన్న సహాయం చేస్తావా?
చెప్పండి సార్.
ఈ సంచిని మా ఇంటికి ఇచ్చిరా. కాని ఒక్క మాట గుర్తుపెట్టుకో, సంచి తెరవకూడదు.
విజయ్ అంగీకరించాడు. కాని దారి మధ్యలో సంచి ఏదో కదిలినట్టు అనిపించింది. ఒక చిన్న శబ్దం కూడా వినిపించింది. ఇందులో ఏముందో చూడాలి. అయితే రామావయ్య ఎందుకు తెరవద్దని చెప్పాడు? ఆసక్తి పెద్దదయింది. చివరికి అతను సంచి తెరిచి చూడగానే లోపల చిన్న నల్లరాళ్లు మాత్రమే. వెంటనే సంచి మూసి రామయ్య ఇంటికి వెళ్ళాడు. విజయ్ సంచి ఇచ్చి తిరిగి రామయ్యను కలిశాడు.
విజయ్, సంచి తెరిచావా?
అవును సార్.
ఆసక్తి, అలవాటు, ఆలోచించకుండా చేసేదే నిన్ను నీ దారి నుంచి తప్పిస్తుంది.
ఆయన ఒక పాత పెద్ద కుండను తీసుకొచ్చి చెప్పాడు.
ఈ కుండ నీ మనస్సు, నువ్వు చేయాల్సిన పనులు నీ దారి. ఈ రాళ్ళు అలసత్వం, ఫోన్, గేమ్స్, టైం వేస్ట్. నువ్వు వీటిని లోపలికి వేసుకుంటూ పోతే నీ లక్ష్యం కనిపించదు బాబు.
విజయ్ మొట్టమొదటిసారి తన తప్పును అర్థం చేసుకున్నాడు. అతని కళ్లలో పశ్చాత్తాపం కనిపించింది.
సార్, నేను తప్పు చేశాను. కానీ ఇకపై మారతాను. నేను నా జీవితాన్ని వృధా చేయను.
అది చాలు బాబు. మార్పు ఒక్కసారిగా రాదు, కాని నిర్ణయం మొదటిసారి నిన్ను ముందుకు నడిపిస్తుంది.
ఆ రోజు నుంచి విజయ్ కొత్త మనిషి అయ్యాడు. అతను ఉదయం త్వరగా లేచాడు, ఫోన్ వినియోగాన్ని తగ్గించాడు, చదువు మొదలుపెట్టాడు, ఇంట్లో సహాయం చేశాడు. వీధిలో నిలబడి గడిపిన సమయం తగ్గింది. పుస్తకాలతో గడిపిన సమయం పెరిగింది. మొదట అందరూ నవ్వారు. తరువాత ఆశ్చర్యపడ్డారు. చివరికి అతన్ని ప్రోత్సహించారు. రోజులు గడిచాయి, మాసాలు మారాయి. విజయ్ మంచి మార్కులతో పరీక్షలు ఉత్తీర్ణులయ్యాడు. పోలిటెక్నిక్లో చేరాడు. అక్కడ కూడా కష్టపడి చదివాడు. చివరకు ఒక మంచి కంపెనీలో జాబ్ కూడా సంపాదించాడు. ఒక సాయంత్రం విజయ్ తన సర్టిఫికేట్, జాబ్ ఆఫర్తో రామయ్య ఇంటికి వచ్చాడు.
సార్, మీ మాటలు నా జీవితాన్ని రక్షించాయి. నా విజయంలో మీ పాత్ర ఎంతో ఉంది.
బాబు, నీ మార్పు నువ్వే తీసుకొచ్చావు. నేను చెప్పింది మాట మాత్రమే. మార్పు చెయ్యాలనే సంకల్పం నీదే.
విజయ్ కళ్లలో నీళ్లు, గుండెల్లో గర్వం. జీవితంలో ఎవరూ మనలను అడ్డుకోలేరు. మనల్ని మనమే అడ్డుపడతాము. మనలోని అలవాట్లు, ఆసక్తులు, అలసత్వం మన దారిని జారవిడుస్తాయి. కాని ఒక చిన్న నిర్ణయం, ఒక్క చిన్న మార్పు మన జీవితాన్ని మొత్తం మార్చేస్తుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరికొన్ని అద్భుతమైన తెలుగు మోరల్ కథల కోసం మా ఛానల్లు సబ్స్క్రైబ్ చేయండి.